ఎదురు ఎత్తు సరైన న్యాయ జరగకపోతారో అప్పుడు సరైన చట్టలు ఎప్పుడైతే అమలు పరుస్తారో దేశమైతే అంతర్జాతీయ దేశాలైతే మేము సుఖశాంతాలుగా ఉండగలుగుతారు కానీ రోజు తాను సుఖాల మీద కొందరి కోసమే పనిచేస్తున్నాయి కాబట్టి ఈ విధంగా మనము ఈ రోడ్ల మీదకి వచ్చి ఈ హక్కులు మన తాను అని ఈ ప్రభుత్వాలుగా తెలియాలి ఇంకా ఎవరైనా చేశారని చూసారో తప్ప ఎవరు చేయకపోతే ఆ ప్రభుత్వాలు ఎవరిక పట్టుకున్నటువంటి పరిస్థితులు లేరు ఇప్పుడు శుభ సందర్భం ఒక సూచన చెప్పంగా మన కోసం ఉన్నారని ఈ ప్రపంచానికి మహిళల హక్కులు మానవ హక్కులే మహిళల హక్కులు మానవ హక్కులే వర్దిల్లాలి అంతర్జాతీయ మహిళా హక్కుల దినం వర్దిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినం మహిళల హక్కులు మానవ హక్కులే పోరాటం మహిళల హక్కుల నరించ వేయబడుతున్నది ఆ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు మానవ హక్కుల దినం సందర్భంగా మేము మహిళల హక్కులు మానవ హక్కులే అనే నినాదంతో మహిళా సంఘాలు ప్రజా సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాన్ని అంబేద్కర్ స్టాచ్యూ ముందర తీసుకోవడం జరిగింది అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు హక్కులు అనేవి అమలు జరగడం లేదు ఈరోజు మహిళలు కూడా ఈ దేశ పౌరులుగా పరిగణించడం లేదు ఇప్పటికీ మహిళలు రెండో పౌరురాలుగానే చూడబడుతున్నారు గత వారమంతా కూడా చూసినా కూడా ప్రేమించలేదని మహిళని హత్య చేయడము ప్రేమించలేదని పెట్రోల్ బస్సు తగలబెట్టడము ఇలాంటి సంఘటనలు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది మహిళ తనకి ఇష్టం లేదు అనే విషయాన్ని కూడా తెలిపే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో లేదు రాజకీయ నాయకుల పిల్లలకి సమస్యలు ఎదురైనప్పుడు మాత్రమే హక్కుల గురించి బాధల గురించి మాట్లాడుతున్నారు కానీ రోజు ఓట్లు వేసి గెలిపించుకున్నటువంటి మహిళలకి అన్యాయం జరుగుతుంటే రాజకీయ నాయకులు స్పందించడం లేదు సోషల్ మీడియాలో ట్రోలింగ్ గురించి మాట్లాడుతున్నారు అదే సోషల్ మీడియాలో ఈరోజు ఆ ప్రభావం వలన మహిళలు హింసలకు గురవుతున్నారు పాఠశాల స్థాయి నుండే విద్యార్థుల మీద ఈ రోజు ప్రభావం పడి పాఠశాల స్థాయిలో విద్యార్థులు నేరస్తులుగా తయారవుతున్నారు సంఘటన కూడా అలాగే రోజు పాఠశాలల్లో విద్యార్థులు కూడా రేపిస్తులుగా తయారవుతున్నారంటే ఈ దేశ రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది అర్థమవుతుంది సంఘటనలు జరిగిన తర్వాత కంటి తుడుపు చర్యలుగా నష్టపరిహారాలు చెల్లించడం అనేది కాదు సంఘటన జరగకముందు ఈ హింసకు కారణమవుతున్న వాటిని పరిశీలించి నిషేధించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది జనాభాలో సగభాగం ఉన్న మహిళలు ఓట్లు గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ రక్షణ చూడాల్సిన బాధ్యతలు కూడా ప్రభుత్వాల మీద ఉన్నాయి ఈ రోజు మహిళలు అర్ధరాత్రి కాదు పట్టపగలే ధైర్యంగా తిరగలేని స్థితి ఇంట్లో రక్షణ లేదు పాఠశాలలో రక్షణ లేదు కళాశాలల్లో లేదు ఉద్యోగాలలో లేదు చివరికి మహిళా పోలీసులకు కూడా ఈరోజు రక్షణ లేదు కానిస్టేబుల్ మహిళా కానిస్టేబుల్ కనీసం వాళ్ళ హక్కులు కూడా ఈ రోజు వాళ్ళు ఉన్నారు ఇలాంటి ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని కూడా ప్రభుత్వం సమీక్షించే వెంటనే చర్యలు తీసుకోవాలి మహిళలకు రక్షణ చర్యలు తీసుకోవాలి ఎక్కడికక్కడ కూడా మహిళా రక్షణ కమిటీలు వేసి అవి సక్రమంగా అమలు జరిగేటటువంటి చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఈ ప్రజా సంఘాల ఐక్యవేదిక మహిళా సంఘాల ఐక్యవేదిక తరఫున తెలియజేస్తున్నాం ఈ రోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మాట్లాడుతుంది మాకే సిగ్గేస్తా ఉంది ఎందుకంటే మనకి ఎక్కడ ఉంది రక్షణ రక్షణ అనే ఆ మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది ఈ రోజు మనము రోడ్ల మీదకి వచ్చినామంటే మనకి ఎంత రక్షణ లేకపోతే గానీ లేదీ తండ్రి రోడ్ల మీదకి వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారంటే దీనికి మనము ఒకసారి సిగ్గుచేటుగా ఉంది ప్రభుత్వాలు సిగ్గు తల దించుకోవాల్సిన టైం ఇది ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఆ ఏళ్ళ పాప నుంచి అరవై ఏళ్ళ ముసల వాళ్ళు కూడా రోడ్ల పైన నడవడానికి భయపడుతున్నారు ఎందుకంటే వాళ్ళు చేసే పెక్కిలి చేస్తారు మా అబ్బాయిలు చేసే పెట్టిల చేస్తే వలన ఆడవాళ్ళు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు అంటే ఎంత మనము ఎంత దీన స్థితిలో ఉన్నామో మనమే ఒకసారి ఆలోచించుకోవాలి ఆడపిల్లల్ని ఇప్పుడు ప్రతి ఒక్కరు మద్యపానానికి మద్యపానం తాగడం వలన లేకపోతే డ్రగ్స్ యూజ్ చేయడం వలన పిల్లలకి అందరికీ వాళ్ళ మైండ్ ఏం చేస్తున్నాము అనేది కూడా తెలియకోకుండా పోయింది అలాంటి పిల్లలు మహిళలు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ పైన అత్యాచారాలు జరుపుతున్నారు ఎక్కడ మహిళల్ని ప్రేమించడము లేకపోతే వాళ్ళని హింసలు పెట్టడము జరుగుతా ఉంది మెయిన్ పిల్లల పైన హింసలు ఎక్కువ చిన్న పిల్లలని లేకోకుండా ఒకటో తరగతి పిల్లల నుంచి ఇంజనీరింగ్ వరకు మహిళల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి ఈ దాడుల్ని అరికట్టాలంటే ప్రభుత్వాలు ఫస్ట్ చర్యలు తీసుకోవాలి మళ్ళనే ఈ మధ్యనే నందికొట్టుకూరా నందికొట్టుకూరులో జరిగిన సంఘటన ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ పైన పెట్రోల్ బస్ తగలబెట్టడము మరీ ఇదిగా ఉంది ఇలాంటి చర్యలు జరిగినప్పుడు వెంటనే పోలీసులు స్పందించి వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నారే కానీ ఇవి ఎలా జరుగుతున్నాయి ఫస్ట్ దాని మూలాలని అరికట్టడం వలన ఇలాంటి జరగడం తగ్గుతుందని మేము అనుకుంటున్నాము ఈ ఈ చర్యలన్నింటినీ పోలీస్ వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ ఒక అడుగు ముందు వేసి మహిళలపై రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము